హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో నేనైతే సాంబార్ రైస్ చేస్తున్నాను అనమాట. ఈ సాంబార్ రైస్ అని ఎందుకు అంటున్నాను అని అంటే, ఈరోజు మా ఇంట్లో మేం చేసింది పొరపాటు ఒకటి జరిగింది. అంటే పొరపాటు అంటే పొరపాటు అని కాదు, మధ్యాహ్నము మా ఇంట్లో ఐదు మంది ఉంటే ఆ ఐదు మందిలో నలుగురు మధ్యాహ్నం భోజనం చేయలేదు. కాబట్టి మధ్యాహ్నం చేసిన అన్నము పప్పు అదే విధంగా ఉంది. నైట్కి పెడితే అది చల్లగా అయింది, తినాలంటే ఇష్టపడరు. కాబట్టి నేనైతే ఈ విధంగా చేస్తున్నాను చూడండి. అందుకోసమని కొంచెం పెద్ద గిన్నె తీసుకొని అందులోకి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసాను. అదేవిధంగా ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులోకి వేయడం జరిగింది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను మిగతా సొరకాయలు అయితే, నేను సొరకాయతో సాంబార్ అయితే ఫస్ట్ టైం చేస్తున్నా. సొరకాయ నార్మల్గా తినాలంటే ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా సాంబార్లోకి అయితే వేయడం జరిగింది. చూడండి, ఇప్పుడైతే కరివేపాకు కూడా అందులోకి అయితే యాడ్ చేశాను. చెప్పాను కదా ఇందాక, మధ్యాహ్నం భోజనం నలుగురు చేయలేదు కాబట్టి వాళ్ళు నైట్కి అదే తినాలని బోర్ కాకోకుండా వాళ్ళు అదొక ఎక్స్ప్రెషన్ ఇస్తారు, అయ్యో మళ్ళీ అదేనా అన్నట్టు. అలా కాకోకుండా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి. చూడండి, సొరకాయ కూడా పైన ఫీల్ అంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ సొరకాయ ముక్కలు కూడా ఇప్పుడు అందులోకి వేసి ఒక రెండు నిమిషాలు అయితే కాస్త ఫ్రై చేయాలన్నమాట. ఇలా నేనైతే ఆల్రెడీ పప్పుతో అంటే మిగిలిపోయిన పప్పుతో చేస్తున్నాను కాబట్టి నేను కాస్త ఉప్పు కారాలు అనేవి తక్కువగానే వేసుకుంటున్నా. చూడండి, ఇప్పుడు టమోటాలు కూడా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కాస్త ఫ్రై చేయాలి. ఇవి అనేది అవి ఏమంటారు, సొరకాయ టమోటా ఆనియన్స్ తొందరగానే ఫ్రై అయిపోతాయి. కానీ సొరకాయ ముక్కలు కాస్త లేట్ అవుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా అయితే మనము సొరకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేలాగైతే మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేస్తున్నాను. చెప్పాను కదండి నేను పప్పుతో చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తున్నాను. మీరైతే నార్మల్గా ఉత్త కందిపప్పు ఉడకబెట్టి చేస్తే మీరు నార్మల్గా ఏ విధంగా చేస్తారో ఆ విధంగానే మీ టేస్ట్కి తగినట్టయితే ఉప్పు కారాలు అయితే వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా మొత్తం కలిపి ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇవన్నీ కూడా కాస్త సొరకాయ సాఫ్ట్ అయ్యేదాకా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చ చింతపండు పులుసు అయితే నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పులుసు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా ఇవన్నీ కూరగాయ ముక్కల్ని కలిపేసుకొని ఆ చింతపండు పులుసు అదేవిధంగా పప్పు కూడా వేసి మనకి ఎంతైతే ఆ పప్పుకి వాటర్ పడతాయో అంత వాటర్ వేసుకోవాలన్నమాట. అలా వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కూడా అడ్జస్ట్ అనేది మనం చేసుకోవాలి. ఎందుకంటే రైస్ వేస్తున్నాను అనమాట. రైస్ వేస్తున్నాను కాబట్టి ఇప్పుడు చూడండి, ఈ చింతపండు పుల్ తర్వాత పప్పు ఒకసారి మొత్తం కలుపుకొని తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మనం ఉప్పు ఇప్పుడే ఎందుకు నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి చూసుకోమంటున్నానంటే, రైస్ అందులోకి యాడ్ చేస్తాం కాబట్టి డైరెక్ట్గా మనం రైస్ తినేటప్పుడు కొంచెం సప్పగుంటే టేస్ట్ కొంచెం సాంబార్ టేస్ట్ అనేది తగ్గుతుంది కదా. కాబట్టి మనమైతే ఉప్పు అన్నీ కూడా ఇప్పుడు చెక్ చేసుకోవాలి. చూడండి, తగినంత వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో సాంబార్ పొడి, అదేవిధంగా కరివేపాకు రెండు కూడా వేస్తున్నాను. ఇంకా నా దగ్గర ఆ రోజు కొత్తిమీర అవైలబుల్లో లేదండి. ఇంకా మిగతా వెజిటేబుల్స్ కూడా నాకు ఆ రోజు అందుబాటులో లేదు. కాబట్టి నేను ఈరోజు నాకు ఏదైతే అందుబాటులో ఉన్నాయో ఆ అందుబాటులో ఉన్న వెజిటేబుల్స్ మాత్రమే ఈ సాంబార్లోకి వేసి అయితే చేశాను. అన్నం అంతా కూడా పొడి పొడిగా చేసుకొని ఈ విధంగా చూడండి, మేము ఐదు మంది ఉన్నాం కాబట్టి ఐదు మందికి సరిపోయేంత రైస్ అయితే ఇందులోకి వేసి ఒక two to three minutes sambar మొత్తం ఉడికిన తర్వాత ఈ విధంగా రైస్ వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వేడి చేసుకుంటే మనకైతే వేడి వేడిగా సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. నేను ఈ రైస్ చేసేటప్పుడు మా వాళ్ళు ఏమంటారు అనే భయంతో చేశాను. కానీ తీరా అందరం తినడానికి కూర్చొని తినేటప్పుడు వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అయితే నాకు, మా వాడైతే ఫన్నీ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాడు కామన్ నాకు తెలుసు. కానీ మా ఆయన మా కూతురు మాత్రం జెన్యున్గా ఎంత ఇష్టంగా తిన్నారంటే అంత ఇష్టంగా తిన్నారు. వాడు తిన్న ఎక్స్ప్రెషన్స్ మాత్రం కమెడియన్గా ఇస్తాడనమాట మా అబ్బాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Bye friends.
మా.